Hi friends, welcome to my channel. ఇప్పుడు నేను చదివి వినిపించబోయే Chandamama కథ పేరు దయగల దయ్యాలు. పని ఉండి పట్నం వెళ్ళిన శౌరి సూర్యాస్తమయం వేళ పని ముగించుకొని హడావిడిగా తన ఊరుకు బయలుదేరాడు. కొంచెం చురుగ్గా నడిస్తే అర్ధరాత్రికి ముందే ఇల్లు చేరవచ్చునని అతడి ఆశ. కానీ దారిలో ఉన్న చిట్టడివి చేరేసరికి పెద్ద పెట్టున వర్షం ప్రారంభమైంది. అతడు వర్షం తగ్గే వరకు ఒక చెట్టు కింద వణుకుతూ నిలబడి తిరిగి నడక సాగించాడు. అయినా అర్ధరాత్రి సమయానికి సగం అడవే దాటగలిగాడు. చలి విపరీతంగా ఉంది. కొంచెం దూరం నుంచి తోడేళ్ల అరుపులు, నక్కల ఊలలు వినిపించసాగాయి. తెల్లవారే వరకు భద్రమైన చోటు చూసుకొని తలదాచుకోవడం మంచిదని తోచింది శౌరికి. అదృష్టవశాత్తు దారికి కొంచెం పెడగా ఉన్న పెద్ద మర్రి చెట్టు శౌరి కంట పడింది. ఆ చెట్టు బోదెలో మనిషి పట్టగలంత పెద్ద తొర్ర ఉంది. అందులో వెచ్చగా ఉండడంతో శౌరి లోపలికి పోయి కూర్చున్నాడు. వెంటనే అతడికి కునుకు పట్టింది. నెత్తిమీద ఏవో గలగలమంటూ పడుతూ ఉంటే ఉలిక్కిపడి కళ్ళు తెరిచి చూశాడు శౌరి. మూడు దయ్యాలు దోసిళ్లతో డబ్బు ఆ తొర్రలోకి గుమ్మరిస్తున్నవి. తొర్రలోంచి తల బయటికి పెట్టి పిశాచాలను చూసిన శౌరి కెవ్వుమన్నాడు. భయపడకు, మమ్మల్ని చూస్తూనే ఎందుకు ఆ పిచ్చి కేకలు అన్నవి దయ్యాలు. శౌరి ఎలాగో గొంతు పెగుల్చుకొని దయ్యాలు కనుక అన్నాడు. దయ్యాలన్నీ ఒకేలా ఉండవు, వాటిల్లోనూ దయగలవి ఉన్నాయి. మేము ఆ కోవకు చెందినవాళ్లం అన్నది ఒక దయ్యం. ఆ మాటకొస్తే ఈ కాలం మనుషులు దయ్యాలకెందునా తీసిపోరు. అయినా వాళ్లకు దయ్యాలంటే చెడ్డవని, హాని కలిగిస్తవని ఒక దురభిప్రాయం ఏర్పడిపోయింది. దాన్ని పోగొట్టేందుకు మనుషులతో స్నేహం చెయ్యాలని మా కోరిక అన్నది మరొక దయ్యం. అందుకే ఈ తొర్రలో డబ్బు దాస్తున్నాం. మనిషికి డబ్బంటే మహా ఆశ కదా. నువ్వు మంచి సమయంలోనే మా కంట పడ్డావు. ఈ డబ్బు మీ ఊరి వాళ్ళందరికీ పంచి వాళ్లతో మాకు స్నేహం కుదిరేలా చేయి అన్నది మూడో దయ్యం. మూగిలా అంతా వింటూ తలాడిస్తున్న శౌరిని, బాబ్బాబు ఈ పని చేసి పుణ్యం కట్టుకో అంటూ మూడు దయ్యాలు బ్రతిమిలాడడం ప్రారంభించాయి.
అవును, దయ్యాల పేరు చెబితేనే పిల్లలు దడుచుకుంటారు. వాళ్లకు ఈ డబ్బు మీ నుంచి బహుమతిగా వచ్చిందని చెప్పి దయ్యాలంటే వాళ్లకున్న భయం పోగొడతాను అంటూ శౌరి డబ్బంతా మూటగట్టుకున్నాడు. బాబు, ఆ పని చేస్తివా, మేం బ్రతికిపోతాం. రేపు రాత్రికి మళ్ళీ ఇక్కడికి రా అంటూ దయ్యాలు అదృశ్యమైపోయాయి. ఆ సరికి తెల్లవార వస్తుంది. శౌరి పట్టరాని ఆనందంతో డబ్బు మూట భుజాన వేసుకొని ఇల్లు చేరాడు. పట్నంలో పనయిందా, మళ్ళీ వెళ్ళాలా? అదేమిటి భుజాన ఆ మూత బరువు అని అడిగింది శౌరి భార్య భాగ్యం భర్తను చూస్తూనే. భుజాన భాగ్యం ఉన్నదే వెర్రిదానా. ఇక మనం పట్నంలో కాపురం పెట్టి ఒక వెలుగు వెలగడమే తరువాయి అంటూ డబ్బు నేల మీద కుమ్మరించి జరిగిందంతా భార్యకు చెప్పాడు శౌరి. మీ తెలివి తెల్లవారినట్టుంది. ఈ కాస్త డబ్బుతో పట్నంలో కాపురం పెట్టడమా? ఎలాగూ దయ్యాలు మళ్ళీ రమ్మన్నాయి కదా, పొయ్యి మరి కాస్త డబ్బు పట్టుకొని రండి అంటూ అందుకు మార్గం కూడా చెప్పింది భాగ్యం. మర్నాడు రాత్రి అదే మర్రి చెట్టు దగ్గర దయ్యాలు శౌరి కోసం ఎదురుచూస్తున్నాయి. అవి శౌరి తమను సమీపిస్తూ ఉండగానే, ఆ వచ్చావా, మేం ఇచ్చిన డబ్బు తీసుకుని పిల్లలేమన్నారు అని ఆత్రంగా అడిగాయి. తెగ మురిసిపోయారు. దయ్యం బాబాయిలను చూపించమని ఒకటే పోరు అన్నాడు శౌరి. ఇకనేం అయితే పద అంటూ పొంగిపోయాయి దయ్యాలు. కొంచెం నిదానించండి, పిల్లలు సంతోషపడి లాభం లేదు. పెద్దవాళ్లే కదా, వాళ్లకు దయ్యాలంటే చెడ్డవని నూరిపోసేది. కనుక మనం వాళ్లకు కూడా కొంత డబ్బిచ్చి మంచి చేసుకోవాలి. అవునన్నట్టు మీరు చెప్పేదాకా నేను గమనించనే లేదు. నిజంగా మనిషికి డబ్బంటే మహా చెడ్డ ఆశ అన్నాడు శౌరి. దయ్యాలు పెద్దవాళ్ల కోసమని శౌరికి మరికొంత డబ్బు ఇచ్చాయి. శౌరి భార్య భర్త తెచ్చిన డబ్బు చూసి, ఇవేవో వెర్రి దయ్యాల్లా ఉన్నాయి, అయినా మరికొంత డబ్బు గుంజి వాటిని మనం శాశ్వతంగా వదిలించుకోవాలి. అందుకు ఒక రాత్రి ఊరి జనాన్ని రచ్చబండ దగ్గర సమావేశపరుస్తున్నానని చెప్పి దయ్యాలను వాళ్లతో స్నేహం కల్పమను.
అవి సరేనంటే ఇలా చెయ్యి అని ఆ చెయ్యవలసింది ఏమిటో భర్తకు చెప్పింది. శౌరి భార్య తెలివితేటల్ని మెచ్చుకొని ఆ రాత్రి దయ్యాలతో, మీరు ఇచ్చిన డబ్బు తీసుకొని పెద్దవాళ్ళు చాలా సంతోషించారు. కానీ వాళ్లల్లో బాగా మూఢనమ్మకాలున్న ఆడవాళ్ళు అంతగా తృప్తి పడినట్టు లేదు. వాళ్లను తృప్తిపరచాలి అంటూ దయ్యాల నుంచి మరికొంత డబ్బు తీసుకొని మర్నాటి రాత్రి వాటిని ఊరి రచ్చబండ దగ్గరకు వచ్చేయమన్నాడు. ఆ పగలు శౌరి ఊరి వాళ్లతో, ఈ రాత్రి మొదటి జామున దయ్యాలు రచ్చబండ దగ్గరకు వస్తాయి. కళ్ళారా వాటిని చూడాలని కోరుకున్న వాళ్ళంతా రండి అని చెప్పాడు. జనం కుతూహలం కొద్దీ పెందరాళే భోజనాలు చేసి జాము రాత్రి కాగానే రచ్చబండ దగ్గర చేరారు. శౌరి వాళ్లతో, అంతా ఒకే ఊరి వాళ్ళం కనుక నిజం చెప్పేస్తున్నాను. నాకు ఈ మధ్య ఒక దూరపు బంధువు ఆస్తి దాచడం ఎందుకు, చాలా పెద్ద మొత్తం సంక్రమించింది. అందులో కొంత ఖర్చు చేసి మన ఊళ్ళో ఒక ఉచిత వైద్యశాల కట్టిద్దామనుకున్నాను. కానీ రాత్రి నిద్రలో ఉండగా మూడు దయ్యాలు నన్ను తట్టిలేపి అలా వైద్యశాల కట్టించవద్దని గట్టిగా హెచ్చరించాయి. ఈ మధ్య వాళ్ళ సంఖ్య బాగా తగ్గిపోయిందట. ఈ రాత్రి మన ఊరు వచ్చి కొందర్ని తమ వెంట తీసుకొని పోతాయట. మీరంతా ధైర్యంగా ఉండి ఆ దయ్యాలకు తగిన శాస్తి చెయ్యాలి అని చెప్పాడు. ఒక పావుగంట గడిచే లోపల మూడు దయ్యాలు ఆనందంగా నవ్వు మొహంతో జనం దగ్గరకు వచ్చాయి. వాటిని చూస్తూనే కొందరు పారిపోయారు. ధైర్యవంతులు నిలబడి వాటి మీద రాళ్ళు చెప్పులు విసరటం ప్రారంభించారు. మూడు దయ్యాలు చేతులు జోడించి, అయ్యలారా తొందరపడకండి, మేం ఇక్కడికి వచ్చింది మీకు హాని చేసేందుకు కాదు, స్నేహం కోరి అన్నవి. అయినా జనం వాటి మీద చెప్పులు రాళ్ళు విసరటం మానలేదు. దయ్యాలు పూర్తిగా ఆశాభంగం చెంది అక్కడి నుంచి బయలుదేరాయి. శౌరి వాటిని కొంత దూరం పోయాక కలుసుకొని, చూసారా మనుషులు ఎంత స్వార్థపరులో, వాళ్లకు మీ డబ్బు పనికి వచ్చింది కానీ స్నేహం పనికి రాలేదు, నమ్మకద్రోహులు అన్నాడు ఆవేశం నటిస్తూ. దయ్యాలు ఎంతో శాంతంగా, నువ్వు మనిషివే అన్న సంగతి మర్చిపోకు, ఇది మాకు జన్మ జన్మలకు గుర్తుండే అనుభవం అంటూ మాయమైపోయాయి.
పీడ విరగడైంది అని పైకే అనేసి మహా ఆనందంగా శౌరి ఇంటి దారి పట్టాడు. అతడు ఇల్లు చేరి అక్కడి పరిస్థితి చూసి గుడ్లు తేలవేశాడు. ఊరి జనంతో తనకు ఆస్తి బాగా కలిసిందని చెప్పడం విన్న దొంగలు అతడి ఇంట జొరబడ్డారు. వాళ్ళు శౌరి భార్యను స్తంభానికి కట్టేసి దయ్యాలిచ్చిన డబ్బుతో పాటు అతడు కష్టపడి కూడబెట్టినది కూడా దోచుకున్నారు. శౌరి భార్య కట్లు విప్పుతూ పశ్చాత్తాపపడుతున్న వాడిలాగా, మనుషుల్ని మోసగించిన దయ్యాల్ని మోసగించిన మోసం మోసమే, దానికి ప్రాయశ్చిత్తం తప్పదు అన్నాడు. కథ సమాప్తం. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి కథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.